హాయ్ అండి, ఈ వీడియోలో మనము elastic అనే దాన్ని ప్యాంట్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. సో ఫస్ట్ మనం ఈ కట్ చేసుకున్న దానికి ఏదైతే మనం elastic కోసం అని చెప్పి కొంచెం ఇస్తాం కదా, దానికి గోరంచులా కుట్టి మనం ఎలా అయితే బొందులు కుట్టుకుంటామో అలాగే ఒక 2 ఇంచెస్ మనం పెట్టుకున్నంత వెడల్పు పెట్టుకుని ఫ్యాబ్రిక్ ఈ రకంగా స్టిచ్ చేయాలన్నమాట. ఇదైతే plazoo pant అండి, ప్లాజో ప్యాంట్ని అటాచ్ చేస్తున్నాను. సో అలా అంతే easy ga మీరు కూడా దేనికైనా ఇదే ప్రాసెస్ అండి. elastic ఇన్స్టాల్ చేయాలంటే కనుక దేనికైనా కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఎటొచ్చి కింద ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పటియాలా అవ్వచ్చు, నెక్స్ట్ లెహెంగా అవ్వచ్చు, ప్లాజోస్ అవ్వచ్చు, ఏవైనా కూడా elastic అటాచ్ చేసే విధానం అయితే ఇదేనండి. సో దీనికి ఇలా మనం ఫుల్ రౌండ్ కూడా పూర్తిగా కుట్టుకోవాలన్నమాట. కుట్టకుండా మనం elastic డైరెక్ట్గా వేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టామంటే మాత్రం ఇంకా మన తరం అవ్వదండి దాన్ని సెట్ చేయడము. సో బిగినర్స్కి అయితే ముఖ్యంగా ఫస్ట్ ఈ రకంగా చేసుకుంటే బెస్ట్ అనమాట, easy ga ఉంటుంది వాళ్ళకు కూడా. సో ఇలా కుట్టుకున్నాక మనం ఎక్కడైతే మనకి కిస్త అటాచ్మెంట్ వస్తుందో, అంటే మిడిల్ పార్ట్కి వస్తుందో, అక్కడ 1 ఇంచ్ అనేది నేను ఇలా స్టిచ్ ఓపెనర్ తోటి ఓపెన్ చేస్తాను అనమాట. కేవలం 1 ఇంచే ఓపెన్ చేస్తానండి, అంతకన్నా ఎక్కువ ఓపెన్ చేసినా కూడా మనం మళ్ళీ స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ ఒక చిన్న టిప్ ఫాలో అవుతాను. ఏంటంటే ఇదిలా ఓపెన్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా మనకి ఎంత కావాలో అంత ఓపెన్ అయిపోయిన తర్వాత ఈ కింద ఉన్న స్పేస్లోంచి మనం ఏదైతే ఓపెన్ చేసామో ఆ ఓపెన్లోంచి మనకి elastic ఫ్రీగా లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఫ్రీగా లోపలికి వెళ్ళేంత ఓపెన్ చేసుకుంటే చాలు, అంతకన్నా ఎక్కువ ఓపెన్ చేయొద్దు. సో ఈ రకంగా నేను ఒక పిన్ సహాయంతో ఈ elastic ని మనం ఎలా అయితే నాడా ఎక్కించుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో elastic ని మనం కుట్టిన దాంట్లో నుంచి పంపించుకుంటూ ఉండాలి. సో ఇలా పంపించిన తర్వాత ఫ్రెండ్స్ ఏం చేయాలంటే ఫస్ట్ మనం అది మామూలు నాడా అయితే easy ga మనకి ఫ్యాబ్రిక్ జరిగిపోతుంది, కానీ elastic లో అలా జరగదు, మనం కొంచెం జాగ్రత్తగానే జరపాలన్నమాట. సో ఫస్ట్ మనం ఒక అటాచ్ అనేది చేసేద్దాం. అది రివర్స్లో వచ్చిందో ఏమో ఎలా వచ్చినా కూడా ఫస్ట్ మనం అటాచ్ అనేది చేసేయాలి elastic కి. ఎందుకంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద elastic ని కొంచెం తక్కువ తీసుకుంటాం కదా. సో ఒకవేళ అలా తీసుకోలేదనుకోండి మనకి ఏమవుతుందంటే లూజ్ అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఏం చేద్దాం, అటాచ్ చేసిన తర్వాత ఏదైతే ఈ ఫోల్డింగ్స్ అన్నీ పక్కపక్క వచ్చే చూసారో వాటిని సమానంగా మొత్తం వేస్ట్ అంటే మనం కట్ చుట్టూరా వచ్చేంత వరకు కూడా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో అడ్జస్ట్ చేసుకున్నాక మనం ఓపెన్ దగ్గరికి మళ్ళీ రావాలి. సో మొత్తం అంతా ఫ్యాబ్రిక్ని ఈ రకంగా అడ్జస్ట్ చేశాను. అడ్జస్ట్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే నేను elastic ని రివర్స్లో అటాచ్ చేశాను, అంటే ఒకటి ముందరకి ఒకటి వెనక్కి రివర్స్లో ఈ రకంగా అటాచ్ చేసిన విషయం తెలిసిందనమాట. సో ఇది కేవలం మనం అడ్జస్ట్ చేసిన తర్వాతే వస్తుందన్నమాట. అందుకోసం నేను మళ్ళీ స్టిచ్ రిమూవర్ తోటి elastic ని ఓపెన్ చేస్తున్నాను. సో ఇది స్టిచ్ రిమూవర్ అనేది ఎంత ఫ్రెండ్లీ ఆబ్జెక్ట్ అంటేనండి, అది లేకపోతే నిజంగా టైలరింగ్ చేసే వాళ్ళకి సగం టైం అంతా కూడా ఈ స్టిచ్చింగ్ ఓపెన్ చేయడంతో సరిపోతాయి అన్నమాట. సో అటువంటి బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఈ స్టిచ్ రిమూవర్ అనేది. సో ఈ స్టిచ్ రిమూవర్తో మనం తీసిన తర్వాత జాగ్రత్తగా ఇప్పుడు మనం అది ఏ ప్లేస్లో ఉందో చూసుకుని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేయాలి. మనం ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసినట్టుగా రెండు కలిపి elastic మీద కుట్టకూడదండి. ఒకదాని మీద ఒకటి పెట్టి నీట్గా ఈ రకంగా స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. మనం ఒకదాని మీద ఒకటి పెడితే ఏమవుతుందంటేనంటే elastic ఆల్రెడీ ఎక్కువ విత్తుగా ఉంటుంది, దలసరిగా ఉంటుంది కదా. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని మనం రెండు మడతల మీద పెట్టి కుట్టామంటే అది చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇలా మొత్తానికి elastic అంతటిని ఈజీగా మొత్తం అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసాం కదా ఫస్ట్ elastic కోసం అని చెప్పి. సో ఆ ఓపెన్ ఏం చేద్దామంటే క్లోజ్ చేసేస్తాం అన్నమాట. elastic మీద పడకూడదండి ఎప్పుడు ఈ కుట్టు. elastic ని కొంచెం పైకి పెట్టి కింద మాత్రమే మనం కుట్టాలన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కుట్టు మిషన్ కుట్టు ఏదైతే ఉందో దాన్ని లెంత్ అనేది పెంచుకోవాలి. లూజ్ కుట్టు వేసుకోవాలన్నమాట elastic మీద, టైట్ కుట్టు వేయకూడదు. సో లూజ్ కుట్టు అనేది వేసుకుని దాని మీద ఈ రకంగా మధ్యలోకి elastic మధ్యలోకి ఒక స్టిచ్ అనేది లూజ్ దాంతో వేసుకోవాలండి. టైట్ దాని మీద వేస్తే దారం తెగిపోతుంది, సూది వంగిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అందుకోసం అని చెప్పి మీరు లూజ్ దాంతో వేసుకోవాలి. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా సింపులెస్ట్ వేస్లో ఏమైనా elastic అటాచ్ చేయాలంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు కొంచెం రిఫరెన్సెస్ ఇవ్వండి, ఎందుకంటే నేను కూడా నేర్చుకుంటాను, నేను కూడా మీకులాగే లెర్నర్నే. సో అదేవిధంగా ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమైనా చిన్న చిన్న టిప్స్ నేను ఫాలో అయ్యే మీ దాకా తెలియాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఇలా మిడిల్లో మొత్తం స్టిచ్ అంతా అయిపోయింది కదా, ఇలా అయిన తర్వాత ఇదే మనకి చాలా ఈ స్టిచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇదే elastic ని మనకి ఆపుతుంది అనమాట. లేదంటే పైకి కిందకి జరిగిపోవడం చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి. సో చూసారా రెడీమేడ్ స్టైల్లో మనకి ఎంత నీట్గా చిన్న చిన్న గ్యాదరింగ్స్ తోటి elastic ఎలా అయితే ఇన్స్టాల్ చేసుకున్నామో చూసారు కదా. సో చాలా చాలా easy ప్రాసెస్ అండి. Thank you. Like, share and subscribe.